Hi friends, welcome to Aasritha's creations. ఈరోజు మరొక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. చాలామందికి కిచెన్లో గిన్నెలు కడిగారంటే చేతులంతా డ్రై అయిపోతూ ఉంటాయి. కొంతమందికి ఆ కెమికల్ పడకుండా ఉంటుంది. అలాంటి వాళ్ళ కోసం ఒక మంచి టిప్ అండి. అదేవిధంగా shink కానీ వాష్ బేసిన్ కానీ క్లీన్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. చేతులు పెట్టడానికి కొంతమంది ఇష్టపడరు కదా, OCD problem ఉంటుంది. అలాంటి వాళ్ళ కోసం ఒక మంచి టిప్ అండి. ఇలాంటి cooldrink బాటిల్స్ మన దగ్గర ఉంటాయి కదా, వాటిల్ని చిన్నవిగా తీసుకోండి. ఈ విధంగా వీటిల్ని ఇప్పుడు నేను చూపించిన విధంగా కరెక్ట్గా ఒక లైన్ గీసుకొని కరెక్ట్ షేప్లో కట్ చేసామంటే నీట్గా సెట్ అవుతుంది. మనకు చేతులు కూడా గుచ్చుకోకుండా ఉంటుంది. ఒక చాకు మనము వేడి చేసి కట్ చేసామంటే నీట్గా వచ్చేస్తుందండి. ఆ చివర్లు కూడా మనకు గుచ్చుకోకుండా ఉంటాయి, నీట్గా వస్తుంది, స్మూత్గా వస్తుంది అన్నమాట. చాకును కొద్దిగా వేడి చేసుకొని కట్ చేసామంటే కరెక్ట్గా కట్ అయిపోతుంది, ప్రాబ్లం లేకుండా ఉంటుందండి. ఇప్పుడు చూసారు కదా, నీట్గా వచ్చేసింది. ఈ పైన ఉండే ఈ రెండు మూతలు మనకు కావాలి. కింద కూడా వేరే అవసరాలకు యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, లెంగ్తీ అవుతుందనే ఉద్దేశంతో ఇలా చూపిస్తున్నాను. ఇది నేను ఎప్పుడో ఛానల్ స్టార్ట్ చేయకముందు రెడీ చేసుకునిందండి, shink క్లీన్ చేయడానికని చెప్పి. నీట్గా క్లీన్ అవుతుంది. దీంతో క్లీన్ అయితే మనం చేయి పెట్టి రుద్దాల్సిన పని లేదు, మన చేతికి ఏమీ అంటుకోదు. అది ఎలా చేయాలో తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారు. Please subscribe the channel and support the channel. ఈ విధంగా ఒక థ్రెడ్ తీసుకొని ఈ స్టీల్ పీస్కి మనము ఇలా పెట్టుకోవాలండి. అది జారిపోకుండా 2-3 రౌండ్స్ కూడా వేసుకోవచ్చు నీట్గా. కొంచెము స్టీల్ పీసు పీసులు పీసులు వస్తుంది కదా, అలా కాకుండా కరెక్ట్గా ఉండేటట్లు పెట్టుకొని ఈ విధంగా మనం కట్ చేసుకున్నాం కదా బాటిల్, దాని లోపల నుంచి ఇలా థ్రెడ్ రానిచ్చేసి మూత పెట్టేసుకోవడమే. యాక్చువల్గా పైన హోల్ వేసుకొని మూతకు పెట్టుకున్నామంటే నీట్గా ఎక్కడైనా తగిలించుకోవాలంటే తగిలించుకోవచ్చు. ఇందాక పాతది చూపించాను కదా, ఆ విధంగా. అలా అవసరం లేదు, ఊరికే జస్ట్ మాకు పట్టుకోవడానికి బాగా ఉంటే చాలు అనుకుంటే ఈ విధంగా పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకున్నామంటే కరెక్ట్గా ఫిట్ అయిపోతుంది. కొంచెం గట్టిగా ఉంటుంది, ఏం పర్వాలేదు, ప్లాస్టిక్ కదా, మనం ఇలా తిప్పితే గట్టిగా పట్టేస్తుంది. ఈ థ్రెడ్స్ కట్ చేస్తే సరిపోతుంది. అదే మనం తగిలించుకోవాలనుకుంటే మూతకు ఒక హోల్ వేసి హోల్లోంచి ఈ థ్రెడ్స్ రానిచ్చి మనము ఎక్కడైనా హ్యాంగ్ చేసుకోవచ్చు. మీకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా చేసుకోండి. నేను పాత చూపించాను కదా, నేనైతే అది హ్యాంగ్ చేసుకోవడానికి ఆ విధంగా రెడీ చేసుకున్నాను. ఇలా రెడీ చేసుకున్న ఈ బాటిల్తో మనము shink అయినా వాష్ బేసిన్ అయినా ఏదైనా క్లీన్ చేసుకోవచ్చండి, నీట్గా ఉంటుంది.
మనకు చేతులకు ఇబ్బంది లేకుండా ఓసిడి ప్రాబ్లం ఉండే వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్ అన్నమాట. ఇప్పుడు ఇంకొక స్క్రబ్బర్ ఉంది కదా, దాన్ని ఏం చేయాలో చూపిస్తాను. ఇలా ఈ బాటిల్కి మనం గమ్ కానీ ఫెవిక్విక్ కానీ, నేను ఇక్కడ గ్లూ గన్ యూజ్ చేస్తున్నాను. ఇదైతే ఫాస్ట్గా మనకు అంటుకుండేస్తుంది అనేసి నా దగ్గర అవైలబిలిటీ ఉంది కాబట్టి, లేదంటే ఫెవికాల్తో కూడా అంటించుకోవచ్చు నీట్గా, ఫెవిక్విక్ కానీ ఫెవికాల్ కానీ. ఇలా కొంచెం చుట్టూ కూడా వేసామంటే స్ట్రాంగ్గా ఉంటుంది, ఇంకా ఊడే సమస్య ఉండదు. ఇది రెడీ చేసుకున్నామంటే మనకు చేతులకు ఎలాంటి హామ్ చేయకుండా మనం ఎన్ని గిన్నెలైనా సరే క్లీన్ చేసుకోవచ్చు అండి. మనం చేయి పెట్టి రుద్దాల్సిన పని లేదు. వెనక వైపు ఏమో కొంచెం బాగా రఫ్గా ఉండే స్క్రబ్బర్ ఉంటుంది, పైన ఏమో స్పాంజ్ ఉంటుంది. దీంట్లో మనము ఏ లిక్విడ్ అయితే యూజ్ చేస్తామో అది వేసుకొని మనము గిన్నెలు క్లీన్ చేసుకోవచ్చు. కొద్దిగా నేను వేసి చూపించడానికి అనేసి కొంచెం వేసాను. ఇలా వేసుకున్న తర్వాత కింది వైపు కొద్దిగా మనం తడి చేసుకున్నామంటే గిన్నెలు తోమేటప్పుడు నీట్గా మనకు దాంట్లోంచి లిక్విడ్ అంతా వచ్చేస్తుంది, గిన్నెలు నీట్గా క్లీన్ అయిపోతాయండి. చూపిస్తాను అది కూడా, నేను ఒక ప్లేట్ మాత్రం క్లీన్ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా చూసారు కదా, కిందికి వస్తుంది. కాకపోతే ముందుగా మనం తడి చేసుకోవాలి అంతేను. ఈ విధంగా నీట్గా మన చేతులకు ఏమీ సోప్ అంటుకోకుండా, మన చేతులు డ్రై అవ్వకుండా లేదా పగిలిపోకుండా నీట్గా ఉంటాయండి. ఈ విధంగా మనం ఎన్ని గిన్నెలైనా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. చాలా నీట్గా ఉంటుంది. మళ్ళీ పని అయిపోయినాక కడిగి ఒక పక్కన పెట్టేస్తే సరిపోతుందండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.